హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక చక్కటి వీడియోని మీ ముందుకు షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఈరోజు మన వీడియోలో వైభవంగా జరిగిన సంక్రాంతి వేడుకలను చూద్దామా? మరి ఈ ఆనందమైన వేడుకలు ఎక్కడ జరిగాయి అని అనుకుంటున్నారా? అదేనండి, మన పాలకొండ సురేష్ స్కూల్లో అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు జరిగాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనందరం కూడా ఈ వేడుకల్లో పాల్గొందామా?
సంక్రాంతికి సుస్వాగతం. తెలుగింటికి సుమ స్వాగతం. సంక్రాంతికి సుమ స్వాగతం సుస్వాగతం. తెలుగింటికి సుమ స్వాగతం శుభ సంక్రాంతి. సంక్రాంతికి సుమ స్వాగతం సుస్వాగతం. తెలుగింటికి సుమ స్వాగతం శుభ సంక్రాంతి. వచ్చింది వచ్చింది శుభ సంక్రాంతి. తెచ్చింది తెచ్చింది ఆనంద సంక్రాంతి. వచ్చింది వచ్చింది సంక్రాంతి. తెచ్చింది తెచ్చింది ఆనంద సంక్రాంతి. తొలి ప్రొద్దు మేల్కొలుపు హరిదాసు కీర్తనతో రంగు రంగు రంగుల రంగవల్లికలు గల్లు గల్లున శబ్ద తరంగము వీయగా గంగిరెడ్లతో కూడి బిరబిర వచ్చింది. గల్లు గల్లున శబ్ద తరంగము వీయగా గంగిరెడ్లతో కూడి బిరబిర వచ్చింది. వచ్చింది వచ్చింది శుభ సంక్రాంతి, తెచ్చింది తెచ్చింది ఆనంద సంక్రాంతి. సంక్రాంతికి శుభ స్వాగతం సుస్వాగతం, తెలుగింటికి శుభ స్వాగతం శుభ సంక్రాంతి. అనురాగ బంధాలు ప్రతి ఇంటలో గిలెలో, అత్తమామ మరదాలు క్రొత్త అల్లుల స్వాగతిస్తూ, కొక్కురోకు అని కోళ్ళ పందెములు జరగగా, పల్లెలు సైతం పౌరుషాగ్నితో ప్రతి ఎదమీటింది. కొక్కురోకు అని కోళ్ళ పందెములు జరగగా, పల్లెలు సైతం పౌరుషాగ్నితో ప్రతి ఎదమీటింది. సంక్రాంతికి శుభ స్వాగతం సుస్వాగతం, తెలుగింటికి శుభ స్వాగతం శుభ సంక్రాంతి. సంక్రాంతికి శుభ స్వాగతం సుస్వాగతం, తెలుగింటికి శుభ స్వాగతం శుభ సంక్రాంతి. రైతు సోదరులలో ఆనంద కాంతులు, పట్టణాల నుండి దిగి వచ్చిన మిత్రులతో బుడబొక్కలు సుడులు డోలు సన్నాయి జనింపగా, బాల బాలికలు గాలి పటాలు నింగులు వివరింప, బుడబొక్కల సుడులు డోలు సన్నాయి జనింపగా, బాల బాలికలు గాలి పటాలు నింగిలు విహరింప, వచ్చింది వచ్చింది శుభ సంక్రాంతి, తెచ్చింది తెచ్చింది ఆనంద సంక్రాంతి. వచ్చింది వచ్చింది శుభ సంక్రాంతి, తెచ్చింది తెచ్చింది ఆనంద సంక్రాంతి. సంక్రాంతికి శుభ స్వాగతం సుస్వాగతం, తెలుగింటికి శుభ స్వాగతం శుభ సంక్రాంతి. సంక్రాంతికి శుభ స్వాగతం సుస్వాగతం, తెలుగింటికి శుభ స్వాగతం, శుభ సంక్రాంతి. వచ్చింది వచ్చింది శుభ సంక్రాంతి, తెచ్చింది తెచ్చింది ఆనంద సంక్రాంతి. సంక్రాంతికి సు.